అందరికీ very very good morning. Andhra Pradesh రాష్ట్రానికి హానికరంగా తయారైనటువంటి ఆ రెండు నీచాతి నీచమైనటువంటి దినపత్రికల ముసుగులో ఉన్నటువంటి రెండు చంద్రబాబు నాయుడు గారి ఉగ్రవాద సంస్థలుగా ఉన్నటువంటి రోతనాడు, బూతు జ్యోతిలో ఈరోజు ఎటువంటి నీచమైనటువంటి కథనాలని ప్రచురించారు, ఏ విధంగా రాక్షస ఆనందాన్ని పొందారో ఒక్కసారి చూద్దాం. నిన్న నరేంద్ర మోడీ గారిని ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని తీసుకొని వచ్చి దాదాపు వందల కోట్ల రూపాయల ఖర్చుతో, వందల కోట్ల పైగే ఒక పెద్ద భారీ ఈవెంట్ని కండక్ట్ చేశారు జిఎస్టీకి సంబంధించి. జిఎస్టీ ఇప్పుడు కొంత తగ్గించారు. అంటే ఎలా ఉందంటే ఇప్పుడు దాకా యాభై ఐదు లక్షల కోట్ల రూపాయలు జిఎస్టీ మీద దేశవ్యాప్తంగా వసూలు చేస్తే ఇప్పుడు ఓవరాల్గా ఒక రెండున్నర లక్షల కోట్లు ఎంత తగ్గించినట్టున్నారు. ఏది యాభై ఐదు లక్షల కోట్లు ఆల్రెడీ ఇప్పటివరకు బాదారు, ఇప్పుడు ఒక రెండున్నర లక్షల కోట్లు తగ్గిద్ది అనమాట. ఇంకా బాధ యాభై ఐదు లక్షల కోట్లలో ఓ రెండున్నర లక్షల కోట్లు తగ్గిద్ది. అంటే మిగిలిన బాధుడైతే కామనే జిఎస్టీకి సంబంధించి. సో దాంతో ఇప్పుడు మీకు ఎట్లా అంటే కామెడీ తెలుసు కదా, చంద్రబాబు నాయుడు గారు నలభై పైసలు విద్యుత్ ఛార్జీలు పెంచి పదమూడు పైసలు తగ్గించినట్టుగా. అంటే సపోజ్ నాలుగు వందల రూపాయలు అక్కడ పెరిగిద్ది, నూట ముప్పై రూపాయలు తగ్గిస్తారు, అంటే ఇంకా రెండు వందల డెబ్బై రూపాయలు మళ్ళీ బాత్తానే ఉంటారు ఇప్పుడు. సో ఇది ఇలా ఉంటుంది అనమాట. ఇది కూడా సేమ్. దానికి సంబంధించి నిన్న ఒక మీటింగ్, దీంట్లో ఒకరినొకరు పొగుడుకోవటం. చంద్రబాబు నాయుడు గారు నువ్వు చాలా తోపని నరేంద్ర మోడీ గారు అంటావు, చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ నరేంద్ర మోడీ గారిని కాదు కాదండి నేను తోపు కాదు మీరు తురుము, తర్వాత నారా లోకేష్ మీరు తురుములో తురుమండి అని చెప్పి మోడీ గారిని పోగొట్టడం. ఇదే నిన్న జరిగింది. ఏంటంటే ఒకరినొకరు పొగుడుకునేటటువంటి కార్యక్రమం, మధ్యలో పాపం పవన్ కళ్యాణ్ని బకరా చేసినటువంటి పరిస్థితి. ఎందుకు ఈ మాట అంటున్నా అంటే ప్రత్యేకంగా నరేంద్ర మోడీ గారు పిలిచి లోకేష్కి పుస్తకం ఇచ్చి లోకేష్కి బుక్ ప్రజెంటేషన్ అవి కూడా రాస్తారు. దీంట్లో చూడండి అన్నీ మీ పేపర్ క్లిప్పింగ్లో కనపడతాయి. ముందైతే హెడ్డింగ్లు చూస్తే చాలా వింత విచిత్రంగా ఉంటాయి. చంద్రబాబు నేతృత్వంలో సరికొత్త శక్తిగా ఏపీ, సరికొత్త శక్తిగా ఏపీ, అదే తొంభై తొమ్మిది పైసలకు భూములు అమ్మేయటం, వంద రూపాయలకు మెడికల్ కాలేజీలు అమ్మేయటం, సరికొత్త శక్తిగా ఎదుగుతుంది చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో వీళ్ళు చెప్పినటువంటి దాని ప్రకారం. రోడ్లను ప్రైవేట్ పరం చేయటం, రిషికొండను ప్రైవేట్ పరం చేసి ఆ కొండ మీద ఇంకో తొమ్మిది ఎకరాలు మళ్ళీ ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేయటం, సో టూరిజం ఇరవై రెండు టూరిజం హోటల్ ప్రైవేటీకరణ చేయటం, ఫైబర్ నెట్ ప్రైవేటీకరణ చేయటం, ఏదైతే ఇప్పటికే పదహారు నెలల్లో రెండు లక్షల పదివేల కోట్లు అప్పు చేయటం, సరికొత్త శక్తిగా ఏపీ అంటే ఇదే కదా. అంతకుముందు ఇట్లాంటి శక్తి లేదు కదా. ఇలా అమ్మటాలు లేదంటే ఇలా దోచేయటాలు ఇది ఎప్పుడూ లేదు కదా. డబుల్ ఇంజిన్ సర్కార్తో రాష్ట్రానికి రెండింతల లాభం. సార్ ఇది డబుల్ ఇంజిన్ సర్కారు కాదు, త్రిబుల్ ఇంజిన్ సర్కారు.
ఒకటి కల్తీ మద్యం, రెండు భూములను ప్రైవేట్ వాళ్ళకి అమ్మేయటం, ఏది తొంభై తొమ్మిది పైసలకి, మూడు ఏదైతే మెడికల్ కాలేజీల నుంచి పోర్టుల నుంచి అన్నీ ప్రైవేటీకరణ చేయటం. మూడు ఇంజన్లు, ఒకటి పూర్తిగా కల్తీ, రెండు అమ్మేయటం, మూడు ప్రైవేటీకరణ చేయటం. ఈ త్రిబుల్ ఇంజన్ సర్కార్ అని చెప్పండి. ఈ త్రిబుల్ ఇంజన్ సర్కార్తో రాష్ట్రం రెండింతల లాభం కాదు, రాష్ట్రం అంతా వెనక్కి వెళ్ళిపోతుంది. తొంభై ఎనిమిది వేల ఈవెంట్లు నిర్వహించారంట. జీఎస్టీ సంస్కరణలో బచత్ ఉత్సవం నేడు భరోసా ఉత్సవంగా మారింది. రాష్ట్ర వ్యాప్తంగా తొంభై ఎనిమిది వేల ఈవెంట్లు నిర్వహించారంట. అదే ఇప్పటి వరకు అరవై ఐదు కోట్లు ఎంత ఖర్చు అయినట్టుంది ఆ ఈవెంట్లకి. మొన్న ఏదో రిలీజ్ చేసినట్టున్నారు కదా. డబ్బులు ప్రజలకి అదే అదే డబ్బులు ఉపయోగిస్తే నిన్ను మీటింగ్లు పెట్టే డబ్బులు, లేదంటే నిన్నంత ఖర్చు పెట్టి ఇప్పటికి నరేంద్ర మోడీ గారు నాలుగు సార్లు వచ్చారు. వచ్చినప్పుడల్లా వందల కోట్ల రూపాయల ఖర్చు. ఈ వందల కోట్ల రూపాయలు ఆ ఖర్చు పెట్టే బదులు దాన్ని ఏదో సింపుల్గా ఐదు కోట్లతోనో పది కోట్లతోనో కానీ చేసా మిగిలిన డబ్బులు వేరే వాటికి ఉపయోగించుకోవచ్చు కదా. కూటమి ప్రభుత్వం పదిహేను ఏళ్ళు కొనసాగాలి. తనకిచ్చిన శాఖలను సమర్థంగా నిర్వహిస్తున్న లోకేష్. నాకు తెలిసి లోకేష్కి పట్టాభిషేకం చేయడానికి రెడీ అయినట్టున్నాను. నన్ను చూస్తే ప్రధాని లోకేష్ని దగ్గరకు పిలిచి పుస్తకం ఇచ్చిన మోడీ, నిన్నల్లా మొత్తం లోకేష్ని హైలైట్ కోరినవన్నీ తీరుస్తున్నారు లోకేష్ చెప్పటం. డబుల్ ఇంజన్ బుల్లెట్ ట్రైన్ సర్కార్ కాదు మీది, సుమో విస్కీ షార్ట్ విస్కీ సర్కారు. మోడీ ఒక కర్మయోగి, పదిహేను ఏళ్ళు కూటమి స్థిరమైన పాలన అందించాలి. బాబు మీ హిందీ బేష్. సో మోడీ ఎక్స్లో బీహార్ విజయావకాశాలపై మంచి హిందీలో ప్రసంగం ద్వారా ఎన్డీఏ కార్యకర్తల హృదయాలు చంద్రబాబు గెలుచుకున్నారని లోకేష్ కూడా మోడీ అభినందనలు. ఇది లోకేష్ని చంద్రబాబు నాయుడు గారిని మోడీ గారు అభినందించారు, మోడీ గారిని వీళ్ళు అభినందించారు. ఒకరినొకరిని అభినందించుకోవడానికి ఎంత దూరం వచ్చారు. రాష్ట్రానికి వనగారింది ఏమీ లేదు. ఒకటైతే స్పష్టం, ఏ నోటితో అయితే తిట్టుకున్నారో ఆ నోటితోనే మళ్ళీ పొగుడుకుంటే ఇంకా వీళ్ళ వీళ్ళేంటనేది ఇక్కడ మీకు అర్థమైపోతుంది. నరేంద్ర మోడీ గారిని టెర్రరిస్ట్ అన్నాడు చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు నరేంద్ర మోడీ అంత గొప్పవాడు లేడు అంటున్నాడు. చంద్రబాబు నాయుడు నువ్వు నీ కొడుకు వల్ల ఈ రాష్ట్రం సర్వనాశనం అయిపోయిందని ఇదే మోడీ గారు అన్నారు. ఇది సన్ రైజ్ స్టేట్ కాదు, sun S O N sun S U N sun కాదు, లోకేష్ వల్ల ఈ రాష్ట్రం అంతా నాశనం అయిపోయిందని ఇదే మోడీ గారు అన్నారు. ఇప్పుడు లోకేష్ని దగ్గరికి పిలుచుకొని ఏదైతే పొగుడుకుంటున్నారు. సో దీన్ని బట్టి మీకు ఏమర్థమైంది? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజకీయాలు ఎలా ఉన్నాయి, నరేంద్ర మోడీ గారైనా ఇలా ఎవరికైనా ఎవరికి వాళ్ళు ఏ విధమైనటువంటి అవసరాల కోసం ఎలా ప్రవర్తిస్తారు అనేది ఇక్కడ మరొకసారి స్పష్టమైంది. కాకపోతే లోకేష్కి అయితే పట్టాభిషేకం చేయడానికి రెడీగా ఉన్నారు అనేది అయితే క్లియర్గా కనపడుతుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి నారా లోకేష్ ఇప్పుడు ఈ టర్మ్లోనే ముఖ్యమంత్రి కాబోతా ఉన్నాడు అనేది స్పష్టంగా వీళ్ళకి సంబంధించినటువంటిది చూస్తే అర్థమవుతా ఉంది. దానికి పవన్ కళ్యాణ్ మద్దతు తెలిపాడు అనేది కూడా క్లియర్. పవన్ కళ్యాణ్ వాళ్ళకే ఉంది, దేవాంశ్ పిలిస్తేనే వెళ్తాడు కదా, దేవాంశకైనా మద్దతు తెలుపుతాడు అవసరమైతే. పదిహేను ఏళ్ళే ఉంది, జీవితాంతం తెలుగుదేశం దగ్గర ఉండటమే పవన్ కళ్యాణ్కి సంబంధించి కదా.
తెలుగుదేశం తెలుగుదేశం వాళ్ళు ఏదైతే జనసేనలో ఉన్నటువంటి కాపు సామాజిక వర్గం నేతల్ని చంపేస్తుంటే కూడా పవన్ కళ్యాణ్ ఇప్పటివరకు స్పందించట్లా. మళ్ళీ సుగాలి ప్రీతి గారి తల్లికి న్యాయం చేస్తా అన్నాడు. నిన్న కనీసం ఆమె దగ్గరకు రానియకుండా హౌస్ అరెస్ట్ చేశారు. ఇది చాలా మంచి ప్రభుత్వం అంటే ఇదే కదా. తెలుగుదేశం తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఆ రెండు పత్రికలు, పదికి పైగా శాటిలైట్ ఛానళ్ళు, ఒక ఐదు వందలకు పైగా యూట్యూబ్ ఛానళ్ళు నిరంతరం బుర్ర జల్లేటటువంటి కార్యక్రమం చేస్తూ ఉంటారు కదా. దానిలో భాగంగా ఇది చూడండి, క్వాంటమ్ గూగుల్ వచ్చిన వేళ తెరపైకి జగన్ చేపల మార్కెట్, పులివెందుల ఫిష్ మార్కెట్పై నాటి మాటలతో జగన్ నవ్వులు పాలు. నాడు అభివృద్ధి అంటే మాంసం కొట్లు, పచ్చళ్ళ తయారీ, మామిడి తాండ్ర అప్పడాల తయారీ సంస్థలే పెట్టుబడులు, సోషల్ మీడియాలో విపరీతంగా ట్రోలు. పులివెందులకు ఫిష్ మార్కెట్ వచ్చిందని అవహేళనగా మాట్లాడుతున్నారా? నాడు పచ్చళ్ళ తయారీ ఎన్ని వచ్చినాయా? గ్రీన్కో ఎవరి హయాంలో వచ్చింది? ఏటీసీ టైర్స్ ఎవరి హయాంలో వచ్చింది? ఏదైతే ఇరవై తొమ్మిది వేల IT ఉద్యోగాలు ఎవరి హయాంలో వచ్చినాయి? ఏదైతే అదాని ఇప్పుడు ఎన్టీపీసీ ఎవరి హయాంలో వచ్చింది? బల్క్ డ్రగ్ పార్క్ ఎవరి హయాంలో వచ్చింది? నాలుగు పోర్టులు, పది ఫిషింగ్ హార్బర్, నాలుగు ఫిష్ ల్యాండ్ సెంటర్లు ఎవరి హయాంలో వచ్చినాయి? పదిహేడు మెడికల్ కాలేజీలు వస్తే దాన్ని ప్రైవేట్ పరం చేస్తున్న మీరు మా హయాంలో కంపెనీలు రాలేదా? ఇవన్నీ కంపెనీలు కదా. పదమూడు లక్షల కోట్ల రూపాయలు ఎంఓయూలు కుదుర్చుకుంటే అదానీ కానీ, అంబానీ కానీ, లేదంటే బజుంకా కానీ, టాటా వాళ్ళు కానీ వీళ్ళందరూ మీకు అప్పడాలు తయారు చేసేవాళ్ళు, లేదంటే మీకు వీళ్ళందరూ ఏదంటే పచ్చళ్ళు అమ్ముకునేవాళ్ళ? పచ్చళ్ళ అంటే పచ్చళ్ళు అమ్ముకునే వాళ్ళు మీరు అవహేళన చేస్తారా? మేము తీసుకొని వచ్చినటువంటి కంపెనీలని మీరు పేర్లు పెడతా, ఇప్పుడు తీసుకొచ్చిన అదానీ డేటా సెంటర్ ఎవరి హయాంలో వచ్చింది? దానికి మీరు గూగుల్ అని పేరు మార్చుకొని అదానీ డేటా సెంటర్, ఇది మొత్తం ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా అదానీ, దీనికి సంబంధించినటువంటి నెట్వర్క్ ఏదైతే ఉందో ఆ నెట్వర్క్ సపోర్ట్ అంతా ఎయిర్టెల్, దీనికి సంబంధించినటువంటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీ అంతా గూగుల్. సో ఇది గూగుల్, ఎయిర్టెల్, అదానీ, అదానీ గూగుల్ ఎయిర్టెల్కి సంబంధించినటువంటి డేటా సెంటర్. దాన్ని ఇప్పుడు మీరేదో ఏదో డేటా సెంటర్ తెచ్చామని చెప్పి డబ్బాలు కొట్టుకుంటూ క్వాంటమ్ వచ్చేసిందంట. ఒకడికి ఉద్యోగం వచ్చింది. అప్పటి వరకు మీరు వచ్చినాక మూడున్నర లక్షల ఉద్యోగాలు పీకి పడేశారు, రెండు వేల నూట తొంభై ఎంఎస్ఎం యూనిట్లు క్లోజ్ చేసి పడేశారు, ఉన్న కంపెనీలు తరిమేస్తా ఉన్నారు. సిగ్గు ఎగ్గు లేకుండా సోషల్ మీడియాలో మళ్ళీ ప్రచారం చేసుకుంటూ దాన్ని మళ్ళీ మీ వార్తాపత్రికలో కడుపుకి అన్నం తిని రాయండి ఏదైనా వార్తలో. పనికి మాలిన పత్రికలు, పనికి మాలిన కూటమి ప్రభుత్వంలోనూ పెద్దిరెడ్డి అనుచరులకు దర్జాగా లీజులు, పెద్దిరెడ్డి పిఏ బినామీకి నాలుగు గ్రానైట్ లీజులు జగన్ ప్రభుత్వంలో ఆక్షన్లో కొట్టేశారు, ఇప్పుడు దర్జాగా మంజూరు చేయించుకున్నారు. ఆక్షన్ అంటే ఏంటి? వేలమే కదా. మేమన్నా తొంభై తొమ్మిది పైసలకి ఉరస ఉరసాగాలకి, ఉల్ఫాగాలకి, టీడీపీ బినామీ గాలకి, లేదంటే బఫూన్ గాలకి ఏమన్నా ఆక్షన్ పెట్టకుండా వేలం పెట్టకుండా ఏమన్నా రాసిచ్చేశారా? తొంభై తొమ్మిది పైసలకి ఏమన్నా రాసిచ్చారా? మాట్లాడితే బుర్ర జల్లడి కార్యక్రమం తప్ప ఇది రైట్ ట్రయల్గా వచ్చినటువంటి లీజులు. మీరే చెప్పారుగా ఆక్షన్లో తీసుకున్నారని. ఆక్షన్ అంటే వేలం. మీరు కూడా వేలంలో వచ్చి సావచ్చుగా పార్టిసిపేట్ చేస్తే మీకే వచ్చేయోగా. ఇదే ఏ పత్రిక? ఈనాడు పత్రిక. ఏం కిరణ్ రాయ రావచ్చు కదా నువ్వు కూడా ఆక్షన్లో.
కళ్ళు మూసుకొని మంజూరు చేశారంట. వైకాపా శాసనసభ పక్ష కార్యదర్శి భార్యకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసనసభ పక్ష అసెంబ్లీ సంబంధించినటువంటి అంటూ కార్యదర్శిగా ఎవరు మన శివ గారు. ఓకే, శ్రీకాకుళం జిల్లాకు చెందిన సంగిరెడ్డి శివ చాలా కాలంగా ఉన్నారు. ఇతని భార్య సంగిరెడ్డి స్వాతిపేట శ్రీకాకుళం జిల్లా నందిగామ మండలం కొండదయ్యూరు గ్రామం సర్వే నెంబర్ ఇరవై తొమ్మిదిలో నాలుగు పాయింట్ తొమ్మిది హెక్టార్ల గ్రానైట్లు గత ప్రభుత్వంలో ఈ వేలం ద్వారా పొందారు. ఈ వేలం ద్వారానే కదా, ఈ ఊహనే ఇవ్వలేదు కదా, వేలం ద్వారానే వచ్చింది కదా, ఈ టెండర్లు అంటారు కదా దాన్ని. సో నీకు ఆ మాత్రం కూడా కామన్ సెన్స్ లేదా? పత్రిక ఎలా నడుపుతున్నావు నువ్వు? అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏం పనులు చేసుకోకూడదు, రైట్ రాయల్గా ఏం వ్యాపారాలు చేసుకోకూడదు. భారతీ సిమెంట్స్ కూడా అట్లానే రైట్ రాయల్గా లీజులు వస్తే దాన్ని కూడా ఇప్పుడు రద్దు చేయడానికి చూస్తున్నారు రాంకీకి. అట్లా ఎవరినంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అన్నీ లాగేసుకొని అది ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళకి అప్పచెప్పాలి. ఇది ఈ పత్రికల ఉద్దేశం అదే. వాళ్ళకి ఎట్టిస్తారు లీజులు, వాళ్ళకి ఎట్లా అనుమతులు వస్తాయి, రైట్ రాయల్ కనుక పర్యావరణ అనుమతులు అన్నీ వచ్చినాయి నువ్వే రాసావు, ఎట్లా ఇస్తారంట? అంటే మీరు ఒక్కళ్ళే మీరు వ్యాపారం చేసుకోవాలి, మీరు మీ పార్టీ వాళ్ళు, ఇంకెవ్వరు ఇక్కడ వ్యాపారాలు చేసుకోకూడదు. అందుకని రాష్ట్రాన్ని అట్ట అట్లా సర్వనాశనం చేశారు. ఒకటైతే స్పష్టం, ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి సంబంధించి అన్ని లాగేసేసుకొని తెలుగుదేశం వాళ్ళకి ఇవ్వాలనేటటువంటి కుట్రలో భాగంగా ఈ రెండు దినపత్రికలు కుట్రపూరితంగా రాస్తున్నటువంటి కథనాలు, ప్రజల మెదడులోకి విషాన్ని ఎక్కించేటటువంటి విషపత్రికలు ఈ రెండు పత్రికలు. ఈ రెండు పత్రికలతో తస్మాత్ జాగ్రత్త అని మాత్రం మరొకసారి చెప్తా ఉన్నా. విద్యాశాఖలో ఒక స్కామ్ జరిగింది అని చెప్పి ఆంధ్రజ్యోతి తన దినపత్రికలో ప్రకటించింది. ఇంటర్లో క్రమబద్ధీకరణ స్కామ్, కాంట్రాక్ట్ జేఎల్స్ రెగ్యులరైజేషన్ పేరుతో వసూళ్లు, ఒక్కొక్క జూనియర్ లెక్చరర్ నుంచి లక్షన్నర వసూల్లో కీలకంగా ఇద్దరు జూనియర్ లెక్చరర్లు, వారిలో ఒకరు ఓ మంత్రికి సన్నిహితుడు. క్రమబద్ధీకరణకు మరో మంత్రి మాటిచ్చారని ప్రచారం. ఇప్పటికే దాదాపుగా ఇరవై కోట్ల రూపాయల వసూళ్లు. ఎవరిది విద్యాశాఖ? నారా లోకేష్, ముఖ్యమంత్రి కొడుకు. ఏదైతే ఇప్పుడు ముఖ్యమంత్రిగా ప పగ్గాలు అప్పచెప్పాలనుకుంటున్నటువంటి అదే నారా లోకేష్కి సంబంధించినటువంటి శాఖలో ఇరవై కోట్ల రూపాయలు ఒక ఇద్దరు జూనియర్ లెక్చర్లు వసూలు చేశారంట. శ్రీకాకుళానికి చెందిన ఓ కాంట్రాక్ట్ జూనియర్ లెక్చర్, చిత్తూరు జిల్లాకు చెందిన ఓ కాంట్రాక్ట్ జూనియర్ లెక్చర్ ఇందులో కీలకంగా వ్యవహరించారు. వైసీపీ ప్రభుత్వం హయాంలో ప్రారంభమై మధ్యలో ఆగిపోయిన కాంట్రాక్ట్ జూనియర్ లెక్చరర్స్ క్రమబద్ధీకరణ క్రమబద్ధీకరణ ప్రస్తుతం ఆర్థిక శాఖ వద్ద పెండింగ్లో ఉంది. సో రాష్ట్రంలో మూడు వేల ఐదు వందల డెబ్బై రెండు మంది కాంట్రాక్ట్ జూనియర్ లెక్చరర్స్ ప్రభుత్వ జూనియర్ కాలేజీ కాలేజీలో పనిచేస్తుండగా వారిలో ఇప్పటికే సగం మందికి పైగా ముడుపులు సమర్పించారని తెలిసింది. డబ్బులు ఇవ్వకపోతే కష్టమని బ్లాక్మెయిల్ చేశారని. సో సాక్షాత్తు తెలుగుదేశం పార్టీ అధికార పత్రికే ఇరవై కోట్ల రూపాయలు ఇంటర్లో క్రమబద్ధీకరణ స్కాము కాంట్రాక్ట్ జూనియర్ లెక్చరర్ల రెగ్యులరైజేషన్ పేరుతో వసూలు చేశారు. శ్రీకాకుళం జిల్లాకు చెందిన ఒక అతను, చిత్తూరు జిల్లాకు చెందిన ఒక అతను అని రాశారు కదా. అంటే వాళ్ళ పేర్లు తెలియదా మీకు? వాళ్ళ పేర్లు ఎందుకు రాయలేదు?
అంటే ఇప్పుడు వాళ్ళు వచ్చి వీళ్ళకి ఎంతో కొంత ఇప్పుడు ఇరవై కోట్లు వసూలు చేశారు కదా, దాంట్లో ఒక కోటి రూపాయలు ఎంతో ఆంధ్రజ్యోతి రాధాకృష్ణకి ఇచ్చేస్తారు. మళ్ళీ ఇది రేపొద్దున ఈ వార్త ఉండదు. ఇట్లాంటివి మనం చాలా చూసాం. బట్ స్కామ్ అయితే జరిగింది. సో వసూలు చేశారు. మరి విద్యాశాఖ మంత్రికి తెలియకుండా ఎవరా మంత్రి? ఒకరు మంత్రికి సన్నిహితుడు అంట. ఏ మంత్రికి సన్నిహితుడు? శ్రీకాకుళమా, చిత్తూరు జిల్లాకు సంబంధించిన వాళ్ళ? చిత్తూరులో అంటే ఒక చంద్రబాబు నాయుడు గారే ఉన్నారు. సో అంటే శ్రీకాకుళం మంత్రి అచ్చెన్నాయుడు ఆయనకు సన్నిహితుడా? ఎవరు? ఇంకో ఇంకో క్రమబద్ధీకరణకు మరో మంత్రి మాట ఇచ్చారని ప్రచారం. అసలు మంత్రి లోకేషే కదా. సో ఏం జరుగుతుంది ఇక్కడ? సో క్లియర్గా వీళ్ళు కుంభకోణాలు స్కాములకి ఈ ప్రభుత్వం ఏదైతే పెట్టింది పేరు అనేది మరోసారి స్పష్టమైంది. ప్రతిరోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద బుర్ర జల్లేటటువంటి వార్తలు రాయటం ఆ రెండు దినపత్రికల అలవాటే. ఇక్కడ చూడండి, జగన్ దెబ్బకు రైతుల విలవిల, నాడు లేని భూ వివాదాలు సృష్టి, రీసర్వే బాధితులు ఎనిమిదిన్నర లక్షల మంది, భూములు రీసర్వే చేయటం జగన్మోహన్ రెడ్డి గారంట, దానివల్ల రైతులకంట విలవిల్లాడిపోయారంట, ఎనిమిదిన్నర లక్షల మందికి బాధితులు అయ్యారంట, దీనికి ఎనిమిది వందల కోట్లు జగన్ ప్రజాధనాన్ని ఖర్చు పెట్టాడంట. ఇప్పుడు భూములు రీసర్వే మీరు ఎందుకు చేస్తున్నారు? వంద సంవత్సరాల్లో ఎప్పుడూ లేని విధంగా భూములు రీసర్వే చేసి ఎవరి భూములు వాళ్ళకి ప్రాంప్ట్గా ఉండాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయం తీసుకొని మంచి కార్యక్రమాన్ని శ్రీకారం చుడితే లక్షలాది మంది దానివల్ల లాభం పొందితే, ఈరోజు ఎక్కడో ఒకళ్ళిద్దరికి సంబంధించి ఏదైనా వివాదాలు ఉంటే దాన్ని నువ్వు పెద్ద లక్షల లక్షలు అంటూ చూడు, గ్రామానికి సగటున వంద మందికి పైగా రైతులు భూ యజమానులు రీసర్వే బాధితులుగా మార్చేశారు. తెలుగుదేశం జనసేన ఇతర వర్గాల భూములు చిక్కుల్లో పడేశారు. కూటమి ప్రభుత్వం వచ్చాక జగన్ సర్వే చేయించిన ఆరు వేల ఎనిమిది వందల అరవై గ్రామాల్లో సభలు నిర్వహించింది. తమకు తీవ్ర భూ సమస్యలు ఉన్నాయంటే ఏకంగా ఎనిమిది లక్షల అరవై ఏడు వేల మంది రైతులు ఏకరువు పెట్టారు. వారి పిటిషన్లు సర్కారు క్రోడీకరించగా ఇవన్నీ రీసర్వే తర్వాత కొత్తగా పుట్టుకొచ్చిన సమస్యలే అని తేలింది. బురద జల్లేటటువంటి కార్యక్రమే కదా ఇది. తెలుగుదేశం జన ఇప్పుడు ఏమన్నా వాళ్ళు వైసీపీ వాళ్ళ భూమిలో ఇంకో రైతుల భూమిలో లాక్కోవడానికి ఏమన్నా తెలుగు కూటమి ప్ర ప్రభుత్వం పన్నాగం పండిందేమో, ఆ నాయకులు పన్నాగం పండారని చూడండి ఒకసారి. జగన్మోహన్ రెడ్డి గారు ఆరు వేల ఐదు వందల గ్రామాల్లో ఆరు వేల ఎనిమిది వందల అరవై గ్రామాల్లో భూ భూములు రీసర్వే చేస్తే నువ్వు బురద జల్లేటటువంటి కార్యక్రమంగా రైతులు విలవిల్లాడింది ఎప్పుడైనా నీ ప్రభుత్వంలో, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో రైతు రాజుగా బతికాడు, రై నేను రైతునని గర్వంగా చెప్పుకునేలా బతికాడు. కానీ ఈరోజు పరిస్థితి నీ హయాంలో ఎలా ఉందంటానికి రోజు చూస్తూనే ఉన్నాం కదా మీ హయాంలో. మళ్ళీ దీన్ని ఏదో జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద జల్లాలనేటటువంటి వార్త.